అర్జునుడు ముల్లోకాలకు రాజ్యమొస్తుందన్నా సరే నేను కౌరవులను చంపనన్నాడని, చివరకు కౌరవులే నన్ను చంపేస్తారని తెలిసినా కూడా నేను కౌరవులని చంపను కాక చంపను అని పలికాడని, అర్జునుడికి కుటుంబం మీద ఉన్న ప్రేమతో మరియు హితభావంతో యుద్ధం చేయడానికి అసలు ఎట్టి పరిస్థితుల్లో కూడా సిద్ధంగా లేడని, కౌరవులు దుర్మార్గులైన చంపడం పాపమే కదా అని శ్రీకృష్ణ పరమాత్మతో క్షత్రియుడయ్యుండి కూడా ఏదేదో వేదాంతాలు పలికాడని చెప్పుకున్నాం కదా. అర్జునుడు జాలి, దయా, ప్రేమ కలిగిన మనస్సుతో వైరాగ్యాన్ని పొంది శ్రీకృష్ణ పరమాత్మతో ఇంకేం మాట్లాడేస్తున్నాడో గనక చూస్తే, తస్మాన్నార్హామయం హంతుం ధార్తరాష్ట్రాన్ స్వబంధవాన్ స్వజనం హి కథం హత్వా సుఖినః స్యామ మాధవ యద్యప్యేతేన పశ్యంతి లోభోపహత చేతసః కులక్షయ కృతం దోషం మిత్రద్రోహే చ పాతకం. ఓ కృష్ణ, కౌరవులు మన బంధువులే కదా, వాళ్ళని అసలు ఎందుకు చంపాలి? వాళ్ళని చంపడం వల్ల మనం పొందేటువంటి ఆనందం ఏంటి? దుర్యోధనాదులు అంటే దుర్యోధనుడు అతని సహచరులు తమ తమ స్వార్థం కోసం కులనాశనానికి కారణమవుతున్నారు. ఆ విషయం వారికి అర్థం కావట్లేదు. కానీ మనం కూడా వారిలాగానే ప్రవర్తించాలా అని అర్జునుడు శ్రీకృష్ణ పరమాత్మని బాధతో, విషాద హృదయంతో ప్రశ్నిస్తున్నాడు. ఉదాహరణకి ఒక కుటుంబంలో ఇద్దరు అన్నదమ్ములు ఉన్నారనుకోండి. ఆ అన్నగారేమో పరమ దుర్మార్గుడు, నీచమైనటువంటి స్వభావం కలవాడు. ఏం చేశాడంటే వాళ్ళ ఇంట్లో పూర్వకాలం నుంచి వచ్చినటువంటి ఆస్తిని ఈ దుర్యోధనుడిలా వక్రమార్గాల ద్వారా లాక్కున్నాడు. తమ్ముడు ఈ విషయాన్ని గ్రహించి సామరస్యమైన పరిష్కారం చేయాలని చెప్పి చూసినా ఎలాంటి ఉపయోగం లేక ఆ అన్నదమ్ములిద్దరూ రెండు వర్గాలుగా విడిపోయి వారిద్దరి మధ్యన గొడవ పెరిగి చివరకు నువ్వా నేనా తేల్చుకుందాం అనే స్థాయికి వచ్చేశారు. అందంగా ధర్మంగా ఉంటే వారి మధ్యన అసలు ఎలాంటి గొడవలు రావు కదా. చచ్చేటప్పుడు ఎవరైనా ఏమైనా వెంట పెట్టుకుని తీసుకుపోతారో దయచేసి ఒకసారి ఆలోచించండి. ఆ అన్నదమ్ములిద్దరూ ఇప్పుడు గనక హింసకి దిగితే ఏమవుతుంది? అందంగా ఉన్నటువంటి ఆ కుటుంబం పూర్తిగా నాశనం అవుతుంది. అదే ఆలోచిస్తున్నాడు అర్జునుడిక్కడ. ఈ విషయమే శ్రీకృష్ణ పరమాత్మతో పలుకుతున్నాడు. దుర్మార్గం చేత దుర్యోధనుడు కులనాశనానికి కారణమవుతున్నాడు. మనం కూడా అలాగే చేస్తే ఇంకా అర్థమేముంది కృష్ణ అని పలుకుతూ, కులక్షయే ప్రణశ్యంతి కులధర్మాః సనాతనాః ధర్మనష్టే కులం కృత్స్నం అధర్మో బిభవత్యుత.
అలా కుటుంబం నాశనం అయిందనుకోండి, ఆ కుటుంబంలో ఉన్నటువంటి ధర్మాలు నశిస్తాయి. ఒకసారి ధర్మం నాశనమైతే అప్పుడు ఆ కుటుంబం పూర్తిగా అధర్మంలోకి జారి పడిపోతుంది. అదే ఆలోచిస్తున్నాడు అర్జునుడు ఇక్కడ కుటుంబం మీద ఉన్న ప్రేమతో. ఈ విషయాన్నే శ్రీకృష్ణ పరమాత్మతో పలుకుతున్నాడు. నిజానికి ప్రస్తుత సమాజంలో కూడా కొంతమంది దుర్యోధనుడు లాంటి స్వభావం ఉన్నవారు చేయకూడని తప్పులన్నీ చేసేసి గుడికెళ్తేనో, పూజలు చేస్తేనో, పుణ్యక్షేత్రాలకు వెళ్ళి దర్శనం చేసుకుంటేనో చేసిన పాపాలు పోతాయేమో అని అనుకుంటారు. చేసుకున్న కర్మ ఎప్పటికీ అనుభవించక తప్పదు. దుర్యోధనాదులకి కూడా జరిగింది ఇదే జరిగింది. భగవంతుడు ఎప్పుడూ కూడా ధర్మం వైపే నిలబడతాడు. అందుకే అవతార పురుషుడైన శ్రీకృష్ణ పరమాత్మ కూడా అర్జునుడి వైపు నిలబడి యుద్ధం చేశాడు. చిట్ట చివరికి ఎన్ని మోసాలు చేసినా, ఏం జరిగినా గెలిచేది ధర్మమే. అర్జునుడు ఈ విషాద హృదయంతో ఏం మాట్లాడుతున్నాడో శ్రీకృష్ణ పరమాత్మ మొత్తం మాట్లాడిస్తున్నాడు. అన్నీ చాలా జాగ్రత్తగా వింటున్నాడు. అర్జునుడు ఇంకేమేం మాటలు మాట్లాడేస్తాడో తర్వాత వీడియోలో చూద్దాం. జై శ్రీరామ్. హరే కృష్ణ.